నెల్లూరు జిల్లా కలువాయిలోని మండల ప్రజాపరిషత్ ప్రాథమిక పాఠశాల ఎదుట విద్యార్థులు, తల్లిదండ్రులు నిరసనకు దిగారు. కలువాయి వెస్ట్ స్కూల్లో చదువుతున్న మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులను మెయిన్ స్కూల్లో విలీనం చెయ్యొద్దు, విలీనం చెయ్యొద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక పాఠశాల గేట్లకు తాళాలు వేసి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఎస్ఎంసీ కమిటీ సభ్యులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నలభై ఐదు ఏళ్ల నుంచి పాఠశాలను అభివృద్ధి పేరుతో విలీనం చేయడం దారుణమైన విషయమన్నారు. వెంటనే ఉన్నతాధికారులు పునరాలోచించి మూడు, నాలుగు, ఐదు తరగతులను హైస్కూల్లో విలీనం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కలువాయి మండల గ్రామ ప్రజల తరపున జిల్లా అధికారులందరికీ, విద్యాశాఖ అధికారులందరికీ మా యొక్క చిన్న మనవి. గత నలభై ఐదు సంవత్సరముల నుంచి ఉన్నటువంటి స్కూల్ని అభివృద్ధి పేరుతో విలీనం చేయడం ఎంతో దారుణమైన విషయం. మాకున్నటువంటి చిన్న పిల్లలు కిలోమీటర్ దూరం నడిచిపోవాలి అంటే మాకు చాలా ఇబ్బందికరం. దయచేసి మా స్కూల్ని విలీనం చేయడం అనే అంశాన్ని మానుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. ఈ అంశం మీద తేలేంత వరకు స్కూల్ కి తాళాలు వేయడం జరిగింది. స్కూల్ కానీ అంగన్వాడీ కేంద్రానికి కానీ తాళాలు వేయడం జరిగింది. అధికారులందరూ మరొక్కసారి పునరాలోచించి మా పిల్లల్ని మా స్కూల్లోనే ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. స్కూల్ని విలీనం చేయడం, మా స్కూల్ని విలీనం చేయడం, మా స్కూల్ మాకే కావాలి, మా స్కూల్ మాకే కావాలి. విలీనం చేయొద్దు, విలీనం చేయొద్దు. మా స్కూల్ మాకే కావాలి, మా స్కూల్ మాకే కావాలి, మా స్కూల్ మాకే కావాలి. విలీనం చేయొద్దు, చేయొద్దు, విలీనం చేయొద్దు, చేయొద్దు, విలీనం చేయొద్దు, చేయొద్దు, విలీనం చేయొద్దు, చేయొద్దు.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.